U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కష్టం వచ్చిందని ఫ్రెండ్కి చెప్పుకుంటే అది అలుసుగా తీసుకొని తన భర్తతోనే కడుపు చేయించుకుందని అంటోంది స్వాతి. అసలు స్వాతికి వచ్చినటువంటి కష్టం ఏంటి, తనకు కావాల్సినటువంటి న్యాయం ఏంటో తన్నే అడిగి తెలుసుకుందాం. మరి ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు advocate ramya ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
స్వాతి ఇక్కడ ఒక చిన్న సమస్య తీసుకొని వచ్చింది. తన సమస్య ఏంటో తను అడిగి తెలుసుకుందాం. Hello Swathi, ఎక్కడి నుంచి వస్తున్నావు?
Hi madam. ఇక్కడనే మేడం, హైదరాబాద్.
హైదరాబాదేనా? ఏం చేస్తూ ఉంటావు?
ఖాళీ అంటే హౌస్ వైఫే మేడం.
సరే, ఇక్కడ ఏ ప్రాబ్లంతో వచ్చావు?
పెళ్ళి చేసుకున్నా మేడం. అయితే పెళ్ళి చేసుకుంటే ప్రతిదానికి అనుమాన పడుతున్నా మీద.
మీది లవ్ మ్యారేజా?
Love marriage.
ఎన్నేళ్ళు లవ్ చేసుకున్నారు?
Seven years.
Seven years love చేసుకున్నారా? పెళ్ళి ఎంతకాలం అయింది?
లవ్ చేసుకున్న వన్ ఇయర్కే పెళ్ళి చేసుకున్నాం.
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
మీ ఏజ్ ఎంతమ్మా?
Twenty seven madam.
Okay.
పిల్లలు ఉన్నారా?
ఉన్నారు మేడం, ఫోర్ ఇయర్స్ పాప ఉంది.
ఫోర్ ఇయర్స్ పాప ఉంది. గొడవ ఏంటి మీ ఇద్దరి మధ్యలో?
అంటే ఇక ప్రతిదానికి ఏ ఏం పని చేసినా కూడా చిరాకు పడడం, ఒక నైట్ వేసుకొని బయటకు పోయినా కూడా వాని కోసమే రెడీ అవుతున్నావు, వాని కోసమే ఇట్లా చూస్తున్నావు అని చెప్పేసి చిన్న చిన్న వాటికి నా మీద బాగా అది చేస్తుంది మేడం.
నువ్వేంటి హౌస్ వైఫా లేకపోతే వర్కింగా?
హౌస్ వైఫే మేడం.
హౌస్ వైఫే. ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ అనుమానం?
ఇక పెళ్ళైన కొన్ని రోజులకే అట్లా స్టార్ట్ అయింది మేడం.
కొన్ని రోజులకే.
అప్పటి వరకు మంచిగానే ఉన్నారు, కాకపోతే మధ్యలో చాలా చిన్న చిన్న వాటికి ఇట్లా ఇష్యూస్ అవుతున్నాయి.
మా వాడు వీడు ఎవడు ఉన్నాడా? ఎవడా? అలా కాదు, వాడు వీడు అనే వ్యక్తి ఒకడు ఉన్నాడా? ఎవరు ఎవరితో ఎవరితో కనెక్ట్ చేస్తున్నాడు అతను ఎక్కువ నిన్ను?
అంటే ఇప్పుడు నార్మల్గా ఎవరన్నా వస్తారు, ఎవరు పడితే వాళ్ళు వస్తారు కదా సార్.
ఎవరు పడితే వాళ్ళ?
ఎవరు పడితే వాళ్ళ ఇంటికి ఎందుకు వస్తారు సార్?
అంటే నార్మల్గా చుట్టాలు వచ్చినా కూడా కనీసం మాట్లాడినా కూడా వాళ్ళ మీద అనుమానం. అంటే
ఆ! అసలు ఏ సంబంధం లేకుండా ఇంటికి ఎవరొచ్చినా అనుమానిస్తాడు.
పాలోడు వచ్చినా, కూరగాయలోడు వచ్చినా, ఏదైనా స్విగ్గీ ఆర్డర్లు వచ్చినా అంతేనా?
ప్రతి వాళ్ళకి ఇట్లా అనుమాన పడుతూ ఉంటాడు మేడం.
అతనేం చేస్తూ ఉంటాడమ్మా మీ వారు?
ప్రైవేట్ జాబ్ చేస్తాడు సార్.
సరే సరే. మీ పెద్దల అంగీకారంతోనే పెళ్ళి అయిందా?
లేదు సార్, లేచిపోయి చేసుకున్నా.
లేచిపోయి చేసుకున్నారు.
ఇతని వల్ల మా డాడీని కూడా పోగొట్టుకున్నా సార్ నేను.
అంటే?
అంటే ఇతని మీద లవ్వుతోని మా డాడీ వచ్చిన అంటే చనిపోయే స్థితిలో కూడా నేను పోలేకపోయినా. అంటే ఇతని మీద లవ్ అంత నమ్మించింది సార్ వీడు.
ఇంట్లో ఇప్పుడు మీ ఇద్దరే ఉంటారు, మీ ఇద్దరు మీ పాప.
ఇద్దరము పాప.
పిల్లలు పుట్టినాకన్నా ఇంట్లో ట్రై చేసారా పెద్దవాళ్ళతో కలిసి ఉండడానికి? ఇప్పుడు కూడా లేదా?
ఏం లేదు, చేయలేదు మేడం.
వాళ్ళెవరు యాక్సెప్ట్ చేయలే ఇంకా సెవెన్ ఇయర్స్ అయిపోయినా కూడా.
నీకు అతను, అతను నీకు, మీ ఇద్దరికి ఒక పాప, అంతే కదమ్మా?
అప్పుడు మీరిద్దరు అన్యోన్యంగా ఉండాలి కదా! ఈ అనుమానాలు ఇవన్నీ ఎందుకు?
ఏమో మేడం, అంటే కొన్ని రోజులు మంచిగానే ఉండే కానీ మధ్యలో అసలు ఏమైందో తెలియదు, తెలియకుండా ఆటోమేటిక్గా అసలుకు ప్రతిదానికి అనుమానపడడం అది ఇది చేస్తుంది మేడం.
పిల్ల పుట్టిన దగ్గర నుంచి.
అదే అర్థమవుతలేదు అసలు.
తిట్టుకోవడాలు కొట్టుకోవడాలు ఇదే అవుతుంది.
చిన్న చిన్న వాటికి అసలు కసురుకోవడము, అంటే చీపుగా తీసేసినట్టు, చికాకు, నేను దగ్గరకు పోతేనే ఇట్లా చికాకు పడ్డట్టు, అసలు అదే అర్థమవుతలేదు.
ఫోన్ ఎక్కువ వాడుతూ ఉంటాడా? చాటింగ్లు ఫోన్లు ఇవన్నీ ఎక్కువగా?
వాడతాడు మేడం.
ఆయనకి ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉందేమో మరి.
అదే డౌట్ వస్తుంది మేడం నాకు కూడా, ఎవరన్నా ఉన్నారేమో అని చెప్పేసి. అంటే నాకు నా మీద ఇంట్రెస్ట్ లేదు తనకి అనేది.
అంటే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి నీ మీద పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అంటున్నాడు.
ఇంట్రెస్ట్ లేదు అసలుకి. ప్రతిదానికి ఇక ఊక గొడవ అసలుకు.
అలవాట్లు ఏమైనా ఉన్నాయమ్మా? ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
అంటే నార్మల్‌గా తాగుతాడు సార్ అంతే.
సరే, మీ ఇద్దరి మధ్యన మంచి క్షణాలు ఉన్నాయా? ఎప్పుడు ఇదే గొడవ?
అంటే కొన్ని రోజులు మంచిగానే ఉన్నాం సార్. కాకపోతే
ఫస్ట్ కాదమ్మా, ఈ నాలుగు సంవత్సరాల్లో ఫిజికల్ రిలేషన్స్ ఇవన్నీ బాగానే ఉన్నాయా?
అంటే నార్మల్‌గా అంతంత మాత్రం. ఆ! అంటే వేరేళ్ళని చూసుకోనో మరేమో తెలవదు మేడం. కానీ అట్లా ఈ మధ్యన నన్ను అట్లా చేయడం చేస్తుండు.
ఇంట్లో ఖర్చులు అవన్నీ అతనే చూసుకుంటాడా?
ఆ! చూసుకుంటాడు మేడం.
ఒక్క అనుమానం నీకు బాగా కష్టంగా అనిపిస్తుంది, ప్రతి చిన్న విషయానికి అనుమానిస్తున్నాడు.
అవును మేడం.
ఇప్పుడు ఇక్కడ దేని వరకు వచ్చావు? మీ ఆయన్ని మార్చడానికా, లేకపోతే ఏం జరుగుతుంది, ఎందుకు ఇలా చేస్తున్నాడు అని కనుక్కోవడానికా?
అవును మేడం. మా ఆయనని మార్చుకొని నాకు పాపకు నాకు న్యాయం కావాలని వచ్చా.
మీ ఇద్దరు కలిసే ఉన్నారా ఇప్పటికి?
ఆ! ఉన్నాం మేడం.
ఇంట్లో నీకు ఆ నరకం ఉంది, ఎవరికి చెప్పుకోవాలో తెలియక మా దగ్గరకు వచ్చావు.
ఫ్యామిలీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేరు మేడం. ఎందుకంటే లేచిపోయి చేసుకున్నా. ప్లస్ డ్యాడీ చనిపోయినా కూడా నేను పోలేదు. తనని నమ్మి.
Zero support. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళేదానికి లేదు.
ఎక్కడికి ఎవ్వరు రానియరు సార్ నాకు. ఎవరు సపోర్టింగ్ లేదు. అందుకని మీ దగ్గరకు వచ్చా.
నువ్వు కరెక్ట్ ప్లేస్కే వచ్చావు. సో కరెక్ట్గానే మేడము సార్ కూడా చెప్తారు. ఇంతకు మీ వారు కూడా ఏమంటారో అడుగుదాం.
సరే మేడం.
మీ పేరండి?
రవి.
రవి. విన్నారు కదా మీ ఆవిడ చెప్పిందంతా కూడా.
ఉన్నాను మేడం.
ఏమంటారు దానికి సమాధానం? ఊరికి అనుమానం పడుతున్నారంట, కొడుతున్నా.
అంటే పాలోడు వచ్చినా కూడా వాడి దగ్గరికి వెళ్ళి ఒంగోని ఒంగోని చూపిస్తా.
ఆహా,
వంగను వంగను ఎప్పుడు చూపించాను నేను అసలు? ప్రతిదానికి అనుమానం పడతాడు మేడం. ఎవ్వరు వచ్చినా అంతే చేస్తాడు మేడం అసలుకి. అసలు నార్మల్‌గా మాట్లాడినా కూడా అసలు
కావాలని అనుమానిస్తున్నావా? నీకేమైనా సైడ్ ట్రాక్ ఉందా?
ఇంకా చెప్పయ్యా, చెప్పు చెప్పు ఇంకా ఏంటి యాంగిల్స్ గురించి చెప్తున్నా, చెప్పు ఇంకా.
ఇంకా అసలు ఎవరన్నా వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి నన్ను వదిలేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడుతా.
పాలోడు వస్తే నీ దగ్గరికి ఎట్లా వస్తుంది? పాలోడి దగ్గరికి వెళ్ళి పాలు పోయించుకుని వస్తుంది.
పాలోడు వస్తే ఆయన దగ్గరికి వెళ్ళి పోపించుకోవాలి. వెళ్ళిపోయి ముచ్చట్లు పెడతాం, మాట్లాడతాం, అట్లా చేస్తుంది.
ముచ్చట్లు నేనేం పెట్టలేదు. వచ్చిండు నేను చెప్పినా, నేను తీసుకున్నా వెళ్ళిపోయినా అంతే. దానికి నువ్వు ప్రతిదానికి అనుమానం పడితే ఎట్లా అసలుకి?
అన్నం సరిగ్గా పెట్టకపోవటం, కూరలు వండకపోవటం, బయట నుంచి తెచ్చుకొని నేను తింటాం, అట్లా అవుతుంది.
లేదు మేడం నేను చేసిన.
పాలోడు మీ ఇంటికి వస్తాడా? మీ అమ్మాయి పాలు పోయించడానికి వాడింటికి వెళ్తుందా?
వాడే వస్తాడు సార్.
మరి ఏందయ్యా మనం
రెండు నిమిషాలు పాలు పోయించుకునే దాంట్లో నీకు అనుమానం, ఇంటికి ఎవడొచ్చినా అనుమానిస్తావంటే అదేంటి అసలు?
ఇంకా ఏంటి, ఇంకా ఎవరున్నారు లిస్ట్లో?
నీకేంటి నీ ప్రాబ్లం ఏంటి మీ ఆవిడతో?
నన్ను పట్టించుకోవట్లేదు మేడం అసలు.
మేడం నేను ఈయన కోసమే నేను మా డాడీని కూడా వదిలేసుకొని మరీ వచ్చిన మేడం నేను అసలు.
ఓవర్గా పట్టించుకోవడం వల్ల అమ్మాయి పట్టించుకోవట్లేదు. అలా నాన్న చనిపోయినప్పుడు కూడా వెళ్ళలేదట, నిజమేనా?
అవును మేడం.
అసలు నీకేంటి కష్టం ఆ పిల్లని అంత ఇబ్బంది పెట్టి ఇక్కడ దాకా రావడానికి?
నేను ఆఫీస్కి వెళ్ళా వెళ్ళి వెళ్తాను, వచ్చే లోపల నాకు కొన్ని వేడి నీళ్ళని, అన్నమని అన్నీ అవన్నీ చూసుకోవాలి. అసలు పట్టించుకోదు, ఫోన్లు మాట్లాడుకుంటా కూర్చోవటం.
ఎవరితో మాట్లాడుతుంది ఫోన్లు? ఇంట్లో వాళ్ళు ఎవడో లేడు అక్కడ మాట్లాడు.
నేను వచ్చే లోపల అన్నీ డిలీట్ చేయటం, వాట్సాప్ అవన్నీ.
అవన్నీ అనుమానాలు మేడం. ప్రతిదీ అనడము.
అదే చెప్పని
అమ్మా అతను ఏంటంటే కొద్దిగా ఆచితూచి మాట్లాడుతున్నాడు కాబట్టి ఫ్రీగా మాట్లాడిన ఒక రెండు నిమిషాలు తర్వాత ఏది నిజం అబద్ధం అన్నది తర్వాత తెలుస్తుంది.
ఫోన్ రాగానే వాష్రూమ్లోకి వెళ్ళి మా ఆయన ఉన్నాడు, నేను తర్వాత చేస్తాను, అని అంటాం.
అవి కూడా వినిపించినాయా నీకు?
ఆ! వినపడుతుంది మేడం.
హ్మ్. ఇంకా?
అంటే ఇంకా అస్సలు నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవట్లా. ఏమన్నా ఫోన్ రాంగాల్నే పైకెళ్ళిపోవటం అట్లా చేస్తుంది మేడం. అందుకే నేను
ఆ! అక్కడి వరకు ఆ లెక్క కరెక్ట్‌గానే ఉంది నాన్న. అది నిజమా అబద్ధమా అన్నది మనం మాట్లాడుతున్నాం. కానీ ఇదేంటి స్విగ్గీ వోడు, జొమాటో వోడు, పాలోడు వీళ్ళందరితో లింక్ పెట్టడం ఎంతవరకు సబబు?
ఎవ్వరొచ్చినా వాళ్ళతో నిమ్ ఆ!
ఫ్రీగా ఉంటది.
ఫ్రీగా అసలు మాట్లాడుతుంది. అసలు అక్కడి నుంచి పది నిమిషాలు, పదిహేను నిమిషాలు మాట్లాడుతుంది.
ఎంతసేపు మాట్లాడుతుంది వాళ్ళతో? వాళ్ళకేం పని లేదా ఏంటి అంతసేపు మాట్లాడటానికి?
కాదు, మీ మీ ఆవిడ హౌస్ వైఫే కదా. ఆ, ఇటు మీ ఇంట్లో వాళ్ళని కట్ చేస్తావు, వాళ్ళ ఇంట్లో వాళ్ళని కట్ చేస్తావు. అమ్మాయి పోనీ వర్కింగ్ కూడా కాదు, వేరే ఫ్రెండ్స్ ఎవరు ఉండరు. ఏదో పాలోడు వస్తే పాలు బాగాలేవు, ఇంకో ఏదో ఒక మాట ఒక మాట మాట్లాడినందుకు నువ్వు అప్పుడే కలిపేస్తావు. అలాగే
కాదు. ఈ వ్యాపారం చేసుకునే వాళ్ళు ప్లస్ ఈ అమ్మాయి ఫోన్‌లో మాట్లాడే వాళ్ళు వీళ్ళిద్దరు విడివిడా? లేదంటే ఆ ఆ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరా?
ఏమో సార్ నాకు కూడా తెలీదు. నన్ను చూడంగాల్నే అయన్నీ డిలీట్ చేసి ఏమన్నా ఫోన్ రాంగాల్నే బయటికెళ్ళిపోవటం, నేను ఆఫీస్ నుంచి రాంగాల్నే నాకు భోజనం అసలు, అసలు ఏం పట్టించుకోకపోవటం అట్లా చేస్తుంది.
ఉమ్.
సరే మీరు ప్రేమించుకున్న వన్ ఇయర్ కూడా ఈ అమ్మాయి ఇంత విచ్చలవిడిగానే ఉందా? అప్పుడు ఆరు సంవత్సరాల క్రితం?
మంచిగానే ఉంది.
అప్పుడు బానే ఉంది. ఈ క్యారెక్టర్ ఎప్పటి నుంచి మారిందని మీరు అనుకుంటున్నారు?
బానే ఉంది. ఇది రెండు సంవత్సరాల నుంచి ఇట్లా చేస్తుంది.
ఆవిడ నాలుగు సంవత్సరాల నుంచి కష్టంగా ఉందంటుంది. ఏమ్మా ఏంట్లో ఇంట్లో వంట చేయవా నువ్వు?
చేస్తా మేడం, అన్నిటికీ ఉన్నదే పెడతా మేడం.
వేడి నీళ్ళు పెట్టవాట?
ఉన్నడే ఆయన ఒక్కడు కదా మేడం, నాకు ఎవరున్నారు అసలుకి చూసుకునేదే ఆయననే.
కరెక్టే, లాజికే.
కాదమ్మా. అమ్మా ఇవి ఇవన్నీ కాదు. నీకేమన్నా నిజంగా ఏమన్నా ఉందా నీ నీ జీవితంలో అనేది ఒకసారి చెప్తే దాన్ని బట్టి అతనితో మాట్లాడొచ్చు. లేదంటే ఎవరితో పడితే వాళ్ళతో లింక్ అయిపోతా ఉంటాడు వాడు.
అట్లేం లేదు సార్, నాకు ఎవరితోనే ఏం లేదు సార్.
ఏమీ లేదు. నిజంగా.
ఈయననే అన్నీ అనుకొని వచ్చేసిన సార్ నేను.